ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి valentines'day స్పెషల్ వీడియో అనమాట. valentines'day స్పెషల్ డే రోజు మీ పార్ట్నర్ మీ గురించి ఎలా అనుకుంటున్నారు, తన current feelings and current status ఎలా ఉంది మీ గురించి అనేది తెలుసుకుందాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అండ్ ఈరోజు valentines'day స్పెషల్ కాబట్టి నేను ఎండింగ్లో స్విచ్ వర్డ్ అంటే రీయూనియన్కి సంబంధించిన స్విచ్ వర్డ్ అండ్ ఎఫర్మేషన్స్ అనేవి కూడా నేను చెప్తాను. ఎండింగ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ లైక్ అనేది అండ్ మీరు ఎండింగ్లో ఏదైతే ఉందో కామెంట్ రూపంలో మీ ఎనర్జీస్ అనేవి, పాజిటివ్ ఎనర్జీస్ అనేవి క్లైమ్ చేసుకోండి. సో చూద్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ ఇక్కడ నేను తీయట్లేదు. బట్ మీ ఎనర్జీస్ కనెక్ట్ అయితే కనుక డెఫినెట్గా మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో అయితే ఉంటుంది. చూద్దాం, valentines'day స్పెషల్ డే రోజు మీ పార్ట్నర్ మీ గురించి అసలు ఎలా ఆలోచిస్తున్నారు? మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారా, లేకుంటే తన మనసులో మీ గురించి ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి అనేది మనము తీద్దాము. The Magician, Four of Cups, Four of Swords, the Chariot, Eight of Wands, Five of Swords, Page of Pentacles, Queen of Wands. So మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ valentines'day టైంలో ఈ రోజు ఏవైతే ఉందో ఈరోజు మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మిస్ అవ్వడమే కాకుండా తను చేసిన తప్పుకి కూడా తను రియలైజ్ అవుతున్నారు. మేబీ మీకు మీ పార్ట్నర్కి మధ్య గొడవలు జరగడం వల్లే మీరు ఈ రిలేషన్షిప్లో నుంచి దూరంగా ఉండుండొచ్చు. అండ్ మీ పార్ట్నర్ కానివ్వండి, మీరు కానివ్వండి, ఒకరు మాత్రం మోసం చేసి లేకుంటే నమ్మించి మోసం చేయడము, బ్యాక్ స్టాపింగ్ చేయడము ఇలాంటివి చేసి ఉండొచ్చు. సో దాని గురించి కూడా మేబీ మీరు అలా అనుకుంటున్నారని అది మిస్అండర్స్టాండింగ్ కూడా అయ్యి ఉండొచ్చు మీ ఇద్దరికి మధ్య. వేరే పర్సన్స్ వల్ల మీ ఇద్దరు ఒకరి గురించి ఒకళ్ళు నన్ను మోసం చేస్తున్నారేమో అన్న ఫీలింగ్తో కూడా ఉండుండొచ్చు. సో మీరు అలా తప్పుగా ఆలోచిస్తున్నారు అనైనా మీ పార్ట్నరు అనుకోవచ్చు. లేదంటే కనుక మీ పార్ట్నర్ అయినా మీ గురించి నేను తప్పుగా అనుకున్నానన్న ఫీలింగ్ అయితే కూడా ఉందన్నమాట మీ పార్ట్నర్కి. మీ పార్ట్నర్ అయితే మీకు కమ్యూనికేషన్ అవ్వాలని అయితే ట్రై చేస్తున్నారు. ఎందుకంటే మీకు సంబంధించిన దాంట్లో ఏదో ఒకటి రియాలిటీ అనేది వాళ్ళకి తెలిసింది. ఒకవేళ మీరు బ్లాక్ చేసుకున్నా, మీ పార్ట్నర్ బ్లాక్ చేసుకున్న రియాలిటీ ఏంటైతే ఉందో మీ ఇద్దరి మధ్య ఉన్న ఆ మిస్అండర్స్టాండింగ్స్కి ఒక ఎండింగ్ అయితే రాబోతుంది. బట్ ఇప్పుడు కామ్గా ఉండడానికి రీజన్ ఏంటంటే ట్రూత్ ఏంది, అసలు నిజం ఏంటి తెలుసుకోవాలని అయితే మీ పార్ట్నర్ సైడ్ నుంచి యాక్షన్ అయితే తీసుకున్నారు. సో దానికి సంబంధించింది ఏ యాక్షన్ తీసుకున్నాక మీరు ఇప్పటి వరకు నుంచి మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చిన దగ్గర నుంచి మీరు ఎలా ఉన్నారనేది అండ్ వాళ్ళు ఎలా ఉన్నారు, జెన్యున్గా ఉన్నారా లేదా, వేరే పర్సన్స్ రావడం వల్లే ఈ రిలేషన్షిప్లో ఇలాంటి గొడవలు జరిగినాయి అనేది మీ పార్ట్నర్ అనలైజ్ చేసుకుంటున్నారు. సో దానివల్ల ఏంటంటే మీ గురించి వాటి గురించి ఆలోచించి ఒక డెసిషన్ తీసుకోవాలన్న విధంగా అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారు. దానివల్లే వాళ్ళకి ఏంటంటే సో మీ విషయంలో అన్ని రకాలుగా ఎలా ఉన్నారు, స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఎలా ఉన్నారు, సో మీరు చెప్పే దాంట్లో నిజం ఎంత ఉంది అండ్ మీరు నిజంగానే వాళ్ళని మోసం చేసే ఉద్దేశం అయితే వాళ్ళకు ఉందా లేదా అనేది అయితే వాళ్ళు అనలైజ్ చేసుకున్నారు. బట్ మీరేంటంటే మీ ఇద్దరి మధ్య ఒక ఈగో అండ్ యాటిట్యూడ్ కంపల్సరీ మీ పార్ట్నర్కైనా ఈగో అండ్ యాటిట్యూడ్ ఉండి కోపం ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ అయి ఉండొచ్చు. దానివల్ల మాత్రమే మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ పెరగడము, కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల కూడా ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్లో ఉండి ఉండొచ్చు మీ పార్ట్నర్. సో తప్పకుండా ఈరోజు మీకు ఒక మంచి డే ఆర్ కమ్యూనికేషన్ వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఎందుకంటే మీరు స్ట్రాంగ్గా నమ్మితే, మీరు ఏదైతే స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తారో ఆ బిలీవ్ అనేది మీ పార్ట్నర్ని మీ దగ్గరికి వచ్చేలాగా అయితే చేస్తుంది. సో చూద్దాము, love messages కూడా చేద్దాము. సో ఈరోజు వీడియో అయితే నేను వెరీ షార్ట్గా తీస్తున్నా, ఎందుకంటే మీకు ఎఫర్మేషన్స్ అండ్ స్విచ్ వర్డ్స్ కూడా ఇవ్వాలి, లెంతీగా ఉండకూడదని. Transparency, you see the real me. Me partner ఎప్పుడు కూడా తనలో ఉన్న దాన్ని దాచుకోలేదు. అంటే మేబీ మీ పార్ట్నర్ లోపల కానీ బయట కానీ ఒకేలాగా ఉన్నారు, మీ దగ్గర మాత్రమే. మేబీ కొంతమంది ఏంటంటే కొంచెం మొహమాటం ఉంటుంది, వద్దు అని అనలేరు, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. బట్ మీ పార్ట్నర్ ఏంటంటే తను ఎలా రియాలిటీగా ఉన్నారో అలా మీ దగ్గర మాత్రమే ఉన్నారు. ఎలాంటి హైడ్ చేసుకున్నది కానీ, ఏది మీకు చూపించింది కానీ ఏది లేదనమాట మీ పార్ట్నర్కి. సో అదైతే వాళ్ళు మీ దగ్గర నేను ఏం దాచి పెట్టలేదు అన్న ఫీలింగ్తో అయితే బాధపడుతున్నారు. I miss you, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ప్రజెంట్. మేబీ ఈ ఫిబ్రవరి 14 దగ్గరకు వస్తున్న దగ్గర నుంచి మీ మెమరీస్ కానివ్వండి, మీకు సంబంధించినవి కానివ్వండి, మీ స్మైల్, మీ ఫేస్, మీ ఇద్దరి మధ్య జరిగిన స్వీట్ మెమరీస్ అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. మీరు వాళ్ళని చాలా బాగా చూసుకున్నారు. ఆ ఎఫెక్షన్, ఆ కేరింగ్ అనేది మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది మీ పార్ట్నర్కి బాగా ఉంది.
ఎక్స్పెక్టేషన్స్. మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్లో ఎక్కువ గొడవలు రావడానికి కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ, బ్రేకప్ అవ్వడానికి కానీ మెయిన్ రీజన్ ఏంటంటే ఇంకొక థర్డ్ పర్సన్ ఎట్లయితే కారణమో, లేకుంటే థర్డ్ పార్టీ రిలేషన్షిప్లోనో, లేకుంటే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ వల్ల, థర్డ్ పార్టీ గురి ఎవరైనా చెప్పిన మాటలు వినడం వల్ల, ఇలా ఎలా అయితే రీజను, అలాగే ఇంకొక రీజన్ ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా పెట్టుకుంటారు మీ పార్ట్నరు మీ విషయంలో. మీరు కానీ మీ పార్ట్నర్ కానీ, అంటే మీరు వాళ్ళకి టైం ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా నాకు అంతే టైం ఇవ్వాలి, రిలేషన్షిప్లో నేను ఎంత love అయితే ఇస్తున్నానో, love అండ్ ఎఫెక్షన్ మీరు నా పార్ట్నర్ నుంచి కూడా నేను అంతకు డబుల్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అన్న ఫీలింగ్ వల్ల కూడా మీ పార్ట్నర్కి మీకు మధ్య అయితే ఆ ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ పెట్టుకోవడం వల్ల కూడా ఇలాంటి సమస్యలు అనేవి వచ్చినాయి అయితే అనిపిస్తుంది. ఎందుకంటే అఫ్కోర్స్ ఎవరైనా కూడా వాళ్ళ పార్ట్నర్ నుంచి మనం ఇచ్చిన దాంట్లో డబల్ కోరుకోవడంలో లేకుంటే రిటర్న్ కోరుకోవడంలో తప్పులేదు, కానీ అన్నిసార్లు అలా ఉండాలని లేదు, అలా వస్తుందని కూడా లేదనమాట. సిచ్యువేషన్ బట్టి మారుతూ ఉండొచ్చు. బట్ ఏంటంటే ఆ ఎక్స్పెక్టేషన్కి రీచ్ అవ్వనప్పుడు మాత్రమే మేబీ మీరు కాల్ చేశారు, మీరు తనకు మాట్లాడాలని ఉంది, బట్ ఆ టైంలో తను బిజీగా ఉండి ఉంటారు. సో నేను మాట్లాడాలనుకున్న టైంలో నాకు కాల్ అవైలబుల్గా లేరు కదా, సో నాకన్నా ఎక్కువ అన్న ఫీలింగు, తనతో మాట్లాడలేదన్న కోపం అనేది, ఆ బాధ అనేది మీకు ఆ విధంగా వస్తుంది. సో అలా కూడా ఎక్స్పెక్టేషన్స్ వల్ల కూడా మీ ఇద్దరి మధ్య గొడవలు కానీ డిస్టెన్స్ పెరగడం కానీ జరిగింది. Best self. So ఎప్పుడూ కూడా ఇద్దరు కలిసి ఏదైనా ప్రాబ్లం వస్తే ఇద్దరు కలిసి డిస్కస్ చేస్తే, ఇద్దరు కలిసి మాట్లాడుకోవడం వల్ల ఆ ప్రాబ్లం చాలా ఈజీగా సాల్వ్ అవుతుందన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి ఉంది. ఎందుకంటే మీరు ఎలా ఆలోచిస్తారో మీ పార్ట్నర్ కూడా మీ గురించి అలానే ఆలోచిస్తూ ఉంటారు. అంటే మీరు మీ పార్ట్నర్ నుంచి ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీ పార్ట్నర్ కూడా మీ నుంచి అలా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారన్న ఫీలింగ్ అయితే ఉందన్నమాట. ఫెయిత్. సో ఇదొక డెస్టినీ, అంటే దేవుడు ఒక మీరు వాళ్ళ లైఫ్లోకి డెస్టినీలో ఉంది కాబట్టి వచ్చారని నమ్ముతున్నారనమాట మీ పార్ట్నర్ అయితే. సో ఏంటంటే డెస్టినీలో ఉండబట్టి మాత్రమే మీ పార్ట్నరు మీ లైఫ్లోకి వచ్చారు అన్న ఉద్దేశము మీరు కూడా ఉందన్నమాట. మేబీ మీ ఇద్దరి మధ్య పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయినా అయ్యి ఉండొచ్చు, లేకుంటే మీ పార్ట్నర్ మీకు ఒక life lesson, love lesson and life lesson నేర్పించడానికైనా me partner మీ లైఫ్లోకి వచ్చారు అని అయితే నమ్ముతున్నారు. అంటే మీ పార్ట్నర్కి మీకు మధ్య ఈ రిలేషన్షిప్ అనేది డివైన్ బ్లెస్సింగ్స్ వల్ల వచ్చింది, ఇది అంత ఈజీగా మర్చిపోలేకపోవడానికి కూడా రీజన్ అదే అన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి కూడా ఉంది.
Let go of fear. So ఏవైతే అనుమానాలు, మిస్టేక్స్ జరిగాయనో, లేకుంటే ఏవైతే మీ ఇద్దరి మధ్య ఉన్న కమ్యూనికేషన్, మిస్కమ్యూనికేషన్ వల్ల, మిస్అండర్స్టాండింగ్ వల్ల ఇప్పుడు ఈరోజు ఎలా అయితే మీ ఇద్దరు బాధపడుతున్నారో దానికి ఒక ఎండింగ్ చెప్పి మీ ఇద్దరు కూడా మళ్ళీ మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఓకే, తప్పులు జరుగుతూ ఉంటాయి, బట్ ఏంటంటే ఆ దానిలో ఎవరి తప్పు ఉందని తెలుసుకుని ఎదుటి వాళ్ళు నిజంగా రియల్గా love చేస్తే కనుక ఆ తప్పును సరి చేసుకుని మరి వాళ్ళని కావాలని అనుకుంటే కనుక డెఫినెట్గా కమ్యూనికేట్ అవ్వడంలో తప్పు లేదన్న ఫీలింగ్ అయితే మీ పార్ట్నర్కి వచ్చింది. మరి కమ్యూనికేషన్ చేస్తారా చూద్దాం. సో డెఫినెట్గా కమ్యూనికేషన్ అయితే వస్తుంది. కమ్యూనికేషన్ చేస్తారా అనగానే కమ్యూనికేషన్ కార్డే వచ్చింది. సో డెఫినెట్గా మీ పార్ట్నరు ఈరోజు ఎవరైతే ఈ రీడింగ్ చూస్తున్నారో డెఫినెట్గా క్లైమ్ చేసుకోండి. కమ్యూనికేషన్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. కంపల్సరీ వాళ్ళు మీకు ఈ valentine's day రోజు బ్లాక్ చేసుకుని ఉంటే బ్లాక్లో నుండి తీసో, లేకుంటే ఆల్రెడీ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటే కనుక మీ మెమరీస్ గుర్తుకు వచ్చి మీకు కమ్యూనికేషన్ కాల్ ఆర్ మెసేజ్ రూపంలో అయితే డెఫినెట్గా చేసే అవకాశం అయితే ఉందన్నమాట. వాళ్ళు అదే థింకింగ్లో ఉన్నారు, మీకు కమ్యూనికేట్ అవ్వాలన్న థాట్స్లోనే ఉన్నారనమాట. మేబీ నిన్నటి నుంచి వాళ్ళకి అలాంటి మీ మెమరీస్, మీకు సంబంధించినవన్నీ కూడా గుర్తుకొస్తున్నాయి, కార్మిక్ బ్యాటిల్స్. సో మీ పార్ట్నర్ ఏంటంటే కొన్ని కార్మిక్ బ్యాటిల్స్ వల్ల మాత్రమే, అంటే కర్మకు సంబంధించిన వాటి వల్ల కూడా మీ ఇద్దరి మధ్య ఈ రిలేషన్షిప్లో సంబంధించిన కొన్ని misunderstandings, no contact situation, on and off సిచ్యువేషన్లు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. సో ఆ కర్మ ఏదైతే క్లియర్ అయిపోతుందో డెఫినెట్గా మళ్ళీ హ్యాపీ డేస్ అనేవి తప్పకుండా వస్తాయి. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో దీన్ని పక్కన పెట్టేద్దాము. సో కొన్ని స్విచ్ వర్డ్స్ చెప్తాను. మీరు ఆల్రెడీ రీడింగ్ చూసే టయానికి మీరు ఈ స్విచ్ వర్డ్స్ కూడా స్టార్ట్ చేయండి. మీరు ఏది చేసినా కూడా జెన్యున్గా చేయాలి. అంటే 100% నేను ఈ పార్ట్నర్, నా పార్ట్నర్ నా కోసం కావాలి, నా కోసం వెయిట్ చేస్తారు, వస్తారు అనుకున్న వాళ్ళు మాత్రమే చేయండి. ఏదో వస్తే వచ్చారులే అనుకున్న వాళ్ళు మాత్రం చేయకండి. ఎందుకంటే ఏదైనా కూడా నమ్మకంతో మాత్రం చేస్తే మాత్రమే ఆ రిజల్ట్ అనేది వస్తుంది. మనం ఏ అఫర్మేషన్స్ ఇచ్చినా, ఏ స్విచ్ వర్డ్స్ ఇచ్చినా కూడా. ఓకేనా? సో స్విచ్ వర్డ్ వచ్చేసి బ్రింగ్. అన్ని క్యాపిటల్ లెటర్స్లోనే రాయండి. Bring together, love divine, ఇది మీకు వీలుంటే గనక 28 టైమ్స్ రాస్తూ అఫర్మేషన్స్ ఇవ్వండి. అంటే bring love together love, bring together love divine అని 28 టైమ్స్. లేకుంటే మీరు ఓన్లీ చాంట్ చేస్తామంటే కనుక 108 టైమ్స్ అనేవి చేయండి. ఇది చేసేటప్పుడు ముఖ్యంగా మీరు ఏం చేయాలంటే మీ పార్ట్నర్కి సంబంధించిన ఫోటో అయితే ఉంటే కనుక తన ఐస్లో చూస్తూ, ఇప్పుడు పర్ సపోజ్ ఈ ఫోటో ఉంది కదా, ఈ ఫోటోలో ఐస్ క్లియర్గా కనిపిస్తున్నాయి, లేదా ఈ ఫోటోలో అయినా కనిపిస్తున్నాయి, ఇలా ఐస్ కనిపించేలాగా మీరు స్క్రీన్ పెట్టుకుని తన ఐస్ అంటే థర్డ్ ఐకి కనెక్ట్ అయ్యేలాగా మీరు బ్రింగ్ టుగెదర్ love డివైన్ అని చెప్పి 28 టైమ్స్ రాయడమైనా చేయండి, రాస్తూ ఎఫర్మేషన్స్ అయినా ఇవ్వండి. లేదంటే కనుక మీకు నాకు కొంచెం టైం ఉందని అంటే కనుక 108 టైమ్స్ తన ఐస్ చూస్తూ, తన ఐస్కి మధ్యలో థర్డ్ I ఉంటుంది ఎవరికైనా కూడా, అక్కడ చూస్తూ మీరు ఎఫర్మేషన్స్ ఇస్తే కనుక డెఫినెట్గా తనకి ఈ ఏవైతే మీరు ఎఫర్మేషన్స్ ఇస్తున్నారో, ఈ మేనిఫెస్టేషన్ అయితే ఏదైతే చేస్తున్నారో ఈ స్విచ్ వర్డ్ ద్వారా అది తన వరకు, తన సబ్ కాన్షియస్ మైండ్ వరకు కూడా రీచ్ అవుతుందన్నమాట. కొంతమందికి అయితే వెంటనే కూడా జరిగే ఛాన్స్ ఉందన్నమాట. ఇప్పుడు ఎలాగో ఈ ఎఫర్మేషన్స్ అన్ని మీరు ఇచ్చిన దాన్ని బట్టి వెంటనే 24 అవర్స్ లోపు తను మీకు కమ్యూనికేట్ అవ్వచ్చు. ఇది చేసిన 1 or 2 అవర్స్లో కూడా మీకు కమ్యూనికేషన్ రావచ్చు. లేకుంటే కనుక మీరు కంటిన్యూస్గా అట్లీస్ట్ ఒక 21 డేస్ మీరు చేసి చూడండి, డెఫినెట్గా కమ్యూనికేషన్ అయితే వస్తుంది. సో ఎవరికైతే దీని మీద నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకోండి. చాలామంది రీయూనియన్ రెమెడీస్ ఇవ్వండి అని మెసేజ్ చేస్తూ ఉంటారు, బట్ చేసినవి చేసుకున్న దాన్ని బట్టే మీకు రిజల్ట్ అనేది వస్తుంది. సో ఇది ఇలా ఎఫర్మేషన్స్ చేస్తూ మీరు మీ పార్ట్నర్ని ఈ స్విచ్ బోర్డ్తో మీరు చేసేటప్పుడు ఏదో టైం పాస్ చేస్తున్నా ఫోన్లో మెసేజ్ చేసుకుంటూ అయితే అస్సలు చేయకండి. అలాంటి చేయాలనుకున్న వాళ్ళు అసలు స్టార్టే చేయకండి, రాలేదని అనొద్దు. మీరు 100% నమ్మకంతో మీ పార్ట్నర్ ఫోటో ఏదైతే ఉందో పార్ట్నర్ ఫోటో పెట్టుకుని ఈ స్విచ్ బోర్డ్ పెట్టుకుని చాంట్ చేయడమో, లేకుంటే మీకు వీలుంటే కనుక 108 టైమ్స్ are 28 times chant చేస్తూ మీరు పేపర్ మీద రాసుకోండి. రాసుకుని తన సబ్ కాన్షియస్ మైండ్కి రీచ్ అవ్వాలంటే కంపల్సరీ తన థర్డ్ ఐకి కనెక్ట్ అయ్యేలాగా మీరు ఎఫర్మేషన్స్ ఈ స్విచ్ వర్డ్ అనేది యూజ్ చేయాలి. అలాగే మీరు ఈ చేస్తున్నంతసేపు కూడా కంపల్సరీ నమ్మకంతో కంపల్సరీ వాళ్ళకి అంటే ఫస్ట్ ఇది స్టార్ట్ చేసే ముందు మీరు ఏం చేయాలంటే మీరు యూనివర్స్ కానీ మీ పార్ట్నర్ ఫోటోకి కానీ తీసుకుని ఎఫర్మేషన్స్ తీసుకోవాలి. నేను తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా తప్పు చేసి ఉంటే, నేను నిన్ను బాధ పెట్టి ఉంటే కనుక నన్ను మనస్ఫూర్తిగా క్షమించు అని చెప్పి మీ పార్ట్నర్ ఫోటోకి చెప్పుకోండి.
ఫోటోకి సారీ చెప్పండి. సారీ చెప్పి నేను చాలా ఇష్టపడుతున్నాను, నిన్ను నేను చాలా ఇష్టపడుతున్నాను, నువ్వు నేను మళ్ళీ కలిసి ప్రేమగా ఉండాలని ఆశిస్తున్నాను అని చెప్పి ఎఫర్మేషన్స్ పాస్ చేయండి. సో నేను ఎప్పుడూ కూడా నేను చేసిన తప్పులకి క్షమాపణ అడుగుతున్నాను. ఒకవేళ నీ సైడ్ నుంచి ఏదైనా తప్పు చేసి ఉంటే కనుక దానికి కూడా నేను ఫర్గివ్ చేస్తున్నాను అని చెప్పుకొని మీరు ఇది స్టార్ట్ చేయండి. డెఫినెట్గా ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో are on and of సిచ్యువేషన్లో బ్లాక్ చేసుకుని ఉన్నారో డెఫినెట్గా ఇది చూడండి, మీకు 100% రిజల్ట్ వస్తుంది. సో క్లైమ్ చేసుకునేటప్పుడు కూడా మీ పార్ట్నర్, మీరు మీ ఇద్దరి నేమ్స్, మీ పార్ట్నర్కి మీకు మధ్య నేమ్ అనేది రాసి కామెంట్లో అనేది మేమిద్దరం కలిసిపోయినట్టుగా, అంటే మీ పార్ట్నర్ ఫర్ సపోజ్ ఇప్పుడు నేను రాజు రాణి అని పెడుతున్నా కదా, రాజు లవ్స్ రాణి, ఇలా కామెంట్లో I claim this reading అని చెప్పి మీ నేమ్స్ అనేది కామెంట్ రూపంలో పెట్టండి. సో ఇదనమాట నేను ఈరోజు హడావిడిగా చేయడానికి కూడా ఇది ఇవ్వడానికి మాత్రమే. సో ఎవరికైతే రెజినేట్ అవుతుందో తప్పకుండా, రెజినేట్ అని కాదు, అందరూ క్లైమ్ చేసుకోండి, పాజిటివ్ ఎనర్జీ అనేది క్లైమ్ చేసుకోండి, మీ లైఫ్లో కూడా వస్తుంది. సో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching my video.